అండి, welcome to Urmilavantakalu. ఈరోజైతే నేను దొండకాయ మసాలా కర్రీ చేశానండి. ఈ దొండకాయ మసాలా కర్రీ ఎక్కువగా బగారా రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. మనకి ఎక్కువగా ఈ దొండకాయ మసాలా కర్రీ కర్రీ పాయింట్లో దొరుకుతుంది కదండి. వాళ్ళు ఎలా ప్రిపేర్ చేస్తారు, సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ ఎవరికి తెలియదు కదా. ఒక్కసారి వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసారంటే కర్రీ పాయింట్ స్టైల్ దొండకాయ మసాలా కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మసాలా ప్రిపేర్ చేసుకుందాం అండి. ముందుగా కొద్దిగా పల్లీలు అలానే కొంచెం జీడిపప్పు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఒక 2-3 నిమిషాలు వేయించుకున్నాక కొద్దిగా ఎండు కొబ్బరి, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక టీ స్పూన్ వరకు ధనియాలు వేసుకొని చెక్క లవంగం కూడా యాడ్ చేసుకుని మొత్తం మిక్స్ చేసుకుని ఒక 2-3 నిమిషాలు వేయించుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ఒక 5 నుంచి 6 ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోవాలండి. ఇవి కూడా వేసుకుని ఒకసారి మొత్తం వేయించుకోవాలండి. ఇలా వేయించుకోవడం వల్ల మనకి బాగుంటుంది. సో అలానే ఒక టీ స్పూన్ వరకు నువ్వులు వేసుకోవాలండి. నువ్వులు వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నువ్వులు వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు వేయించుకొని ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని పేస్ట్ చేసుకోవాలండి. మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకుని ఒక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకోవాలి. నేను పావు కిలో వరకు దొండకాయలు తీసుకున్నానండి. బాగా వాష్ చేసుకున్నాను ఒక 2-3 సార్లు. ఇప్పుడు ఇది మనం 2 సైడ్స్ కట్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా కట్ చేసుకుంటే త్వరగా ఫ్రై అవుతుంది. సో మనం దొండకాయలు ఎప్పుడైనా కట్ చేసేటప్పుడు ఇలా కట్ చేసుకోండి, మనకు చాలా త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ముందుగా కట్ చేసుకున్న దొండకాయలను యాడ్ చేసుకుందాం. దొండకాయలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో మనం దొండకాయలు ఫ్రై అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల చాలా త్వరగా ఫ్రై అవుతాయి. ఇంకొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదండి, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే మనకు సరిపోతుంది. ఇలా వేయించుకున్న దొండకాయలని మనం కర్రీ చేసుకుంటే చాలా బాగా కుక్ అవుతాయి అండ్ ఫ్రై కూడా అయిపోయాయి కదా. ఇవి ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు అదే ఆయిల్లో ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిపాయ అనేది ఇంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఆనియన్ అనేది ఫ్రై అయ్యాక ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కంప్లీట్గా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం గ్రేవీ కోసమని ఒక 2 టమాటాలు నేను ఇలా మెత్తగా మిక్సీ పెట్టుకున్నానండి. ఒక 2 టమాటాలు మీడియం సైజ్ టమాటాలు వేసుకోవాలి. టమాటోలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకు టమాటో అనేది పచ్చివాసన అనేది రాదు. సో ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ అనేది చూసారు కదా ఎలా సెపరేట్ అయిపోయిందో. ఇప్పుడు ఇందులో ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా ఆ మసాలా యాడ్ చేసుకోవాలి. మసాలా వేసుకున్నాక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. ఈ మసాలాలో ఏమైనా కొంచెం పచ్చివాసన ఉన్నా సరే పోతుంది.
చూసారు కదండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మీ కారానికి తగ్గట్టు కారం వేసుకోవాలండి. మీరు ఎంత కారం తింటారో అలా. నేనైతే ఒక టీ స్పూన్స్ వరకు, ఒక 2 టీ స్పూన్స్ వరకు కారం వేసుకున్నాను. అలానే ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్నాక దొండకాయలు వేసుకోవాలి. వేయించుకున్న దొండకాయలు వేసుకుని ఒక 2-3 నిమిషాలు మొత్తం కలిసేలాగా వేయించుకోవాలి. ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ కుక్ చేసుకుంటే చాలా టేస్టీ అయిన దొండకాయ మసాలా కర్రీ రెడీ అయిపోతుందండి. ఇలా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవడం వల్ల మనకి దొండకాయ అనేది లోపల సాఫ్ట్గా ఉడుకుతుందండి, లేకపోతే అసలు ఉడకదు. హై ఫ్లేమ్లో కంటే ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం కుక్ చేసుకుంటేనే మనకు దొండకాయ చాలా బాగా కుక్ అవుతుంది. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన దొండకాయ మసాలా కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ఇదే ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా కమెంట్ చేయండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.